విద్యా సంస్థల్లో వ్యాపార దృక్పథం, మేధో సంపత్తి, ఐపీ సృష్టితో స్టార్టప్ సంస్కృతిని ప్రోత్సహించనున్నారు. ఇందుకు విద్యార్థులు, అధ్యాపకులు సంస్థలలో నైపుణ్యాలు, సామర్థ్య పెంపునకు కృషి చేయనున్నారు. ఈ ఒప్పందం ద్వారా విద్యా సంస్థలు, పరిశ్రమలు, పెట్టుబడిదారుల మధ్య సహకారాన్ని పెంపొందించనున్నారు. ఈ ఒప్పందంలో భాగంగా ఐకేర్, ఐకేఫ్ కేంద్రాలను స్థాపించడంతో పాటు ఇంజనీరింగ్ విద్యా సంస్థలో మేధో సంపత్తి హక్కులు, సాంకేతిక బదలాయింపు కేంద్రాలను ఏర్పాటు చేయనున్నారు. ముఖ్యంగా విశాఖ ప్రాంతంలోని విద్యా సంస్థలపై దృష్టి సారించనున్నారు. బూట్ క్యాంప్స్, హ్యాకథాన్లు, ఇన్నోవేషన్ ఫెయిర్స్, ఎంటర్ప్రెన్యూర్షిప్ కాంపిటీషన్స్ నిర్వహిస్తారు. క్లస్టర్ స్థాయి కాంక్లేవులు, పరిశ్రమ నిపుణులతో మార్గనిర్దేశ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. విద్యార్థులు, అధ్యాపకుల్లో ఇన్నోవేషన్, ఎంటర్ప్రెన్యూర్షిప్ కోసం శిక్షణ, సామర్థ్యం పెంపునకు కృషి చేయనున్నారు. వివిధ రాష్ట్ర విభాగాల మధ్య సమన్వయం కోసం నోడల్ ఆఫీస్గా ఏపీఎస్ఎస్డిసి వ్యవహరించనుంది. ఈ కార్యక్రమంలో APSSDC MD, CEO G Ganesh Kumar, executive director K Raghu, collegiate education commissioner Narayana Bharat Gupta, సైయెంట్ సంస్థ founder chairman, board member doctor BVR Mohan Reddy, AICTE vice chairman, కేంద్ర విద్యాశాఖ chief innovation officer doctor Abhay Jere, Cyient limited president, corporate functions head doctor PNSV Narasimham, AICTE కేంద్ర విద్యాశాఖ innovation cell assistant innovation director Deepan Sahu, BVR school of innovation and entrepreneurship CEO doctor Sudhakar P, AP VIT vice chancellor doctor SV Kotareddy, Cyient limited CSR programme senior director Krishnamohan దివి తదితరులు పాల్గొన్నారు.